ఒక నక్షత్రం, ఒక స్టార్స్ లా మనం వెలుగుతూనే ఉంటాం. ఆరిపోయే దీపాలలా క్రైస్తవుడు ఉండడానికి వీలు లేదు. నిరంతరము ప్రకాశించేవాడుగా క్రైస్తవుడు ఉండాలి, వెలుతురునిచ్చేవాడుగా ఉండాలి. చీకటిలోను అగాధములోను ఉంటున్న ఈ ప్రపంచాన్ని వెలుగు మార్గంలో నడిపించాలి. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోతున్న, చీకటి సందములుగా బ్రతుకుతున్న అనేక మంది మన బంధువులను, మన రక్త సంబంధికులు, మన శ్రేయోభిలాషులను, మన స్నేహితులను అనేక మంది వెలుగును ప్రకాశింపే మార్గములోనికి, ఆ వెలుగైన మార్గములోనికి, ఆ వెలుగైన దేవుని మార్గములోనికి, ఆ వెలుగైన క్రీస్తులోనికి నడిపించేవారుగా నిరంతరము జ్యోతుల వలె మనము ప్రకాశించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచమంతా చీకటి అగాధములోనికి వెళ్ళిపోయింది. ఆ చీకటి అగాధములోనికి వెళ్ళిపోయిన ఈ ప్రపంచానికి ఒక స్టార్లా, ఒక జ్యోతిలా ప్రతి క్రైస్తవుడు వెలుగుతూనే ఉండాలి, నిరంతరము వెలుగుతూనే ఉండాలి. అనేక మందిని వెలిగించే ఒక జ్యోతిలా మనం ప్రకాశించేవారుగా ఉండాలి.